Hello friends, Gayathri creation కు స్వాగతం. గాయత్రి క్రియేషన్ లో ఈ రోజు మనం vighneswarudu ఐదో భాగం గురించి చెప్పుకోబోతున్నాం. ఇది వరకు మనము వటపత్ర బాలగణపతి గురించి, చిత్రగణపతి, పుత్రగణపతి, మహాగణాధిపతి గురించి తెలుసుకున్నాం. ఈ ఐదో భాగంలో విజయ విఘ్నేశ్వర గణపతి గురించి తెలుసుకుందాం. పార్వతి క్షణంలో తన దుఃఖమంతా మర్చిపోయి పిల్లవాడిని ఎత్తుకొని దిష్టి తీసింది. శివుడు చేతులు చాచి పిలిచాడు. శివుడు మళ్ళీ ఏం చేసిపోతాడో అని భయం భయంగా తప్పటడుగులు వేస్తూ వెళ్ళిన విఘ్నేశ్వరుడి ముద్దు చేష్టలకు అంతా ముచ్చటపడ్డారు. నాయనా విఘ్నేశ్వర, నిన్ను పుత్రుడిగా పొంది ధన్యులమయ్యాం చిరంజీవ అని శివుడు ఎత్తి ముద్దాడుతుంటే vighneswarudu కిందకు దూకి, తండ్రి ఎంత మాట, నేను మీ కొడుకును, ధన్యుణ్ణి నేను అంటూ పార్వతీ శివుల పాదాలను చిరుతొండంతో చుట్టి కళ్ళకద్దుకొని ప్రణామం చేశాడు. తర్వాత విష్ణువును సమీపించి ఆయనకు ప్రణామం చేశాడు. విష్ణువు రావోయి ముద్దులమేనల్లుడా అని దగ్గరకు తీసుకుని కళ్యాణమస్తు దీవించాడు. అప్పుడు విష్ణువు కాంతిలో vighneswarudu నీలాకాశం రంగులో కనిపించాడు విష్ణువుకు. విఘ్నేశ్వరుడికి ఏవో పోలికలున్నట్లు అందరికీ తోచింది. అదే మేనమామ పోలికలంటే అని అనుకున్నారు. వినాయకుడు బ్రహ్మకు నమస్కరించాడు. బ్రహ్మ తొలి పూజలు అందుకోవయ్యా బుజ్జగణపయ్యా అని అంటూ అతని ఏనుగు బుగ్గలు చిరిమివేశాడు. తర్వాత vighneswarudu లక్ష్మికి సరస్వతికి మొక్కాడు. వాళ్ళిద్దరూ కలిసి అతన్ని ఎత్తుకొని చెరో చెంప ముద్దాడి, మేము విఘ్నేశ్వరుడి ఇరుప్రక్కల అత్తాకోడళ్ల పొరపచ్చాలు మాని ఇలాగే సఖ్యంగా ఉంటాము అని పార్వతిని చూసి, ముగ్గురమ్మలు ఒకే ముగ్గురమ్మల మూలపుటమ్మ నుండి వచ్చిన సంగతి పుత్రగణపతి చెప్పనే చెప్పాడు. తర్వాత మళ్ళా విడివిడిగా క్షీరసాగరం నుంచి లక్ష్మి, బ్రహ్మ నాలుక నుంచి సరస్వతిగా వాణి, మొదట దక్షుని కుమార్తె సతీదేవిగా, ఇప్పుడు హిమవంతుని పుత్రిక పార్వతిగా ఉమ అవతరించారు అవతరించాము. జయలక్ష్మి అనే సిద్ధి, విద్యావతి అనే బుద్ధి వినాయకుడికి తగిన వధువులు. ఇక విఘ్నేశ్వరుని పెళ్లి ముచ్చటే చూడాలి అని అన్నారు. లక్ష్మీకరుడైన విఘ్నేశ్వరుని నమ్మిన వారిని స్థిరంగా అంటిపెట్టుకుని ఉంటాను. సిద్ధస్వరూపిణి జయలక్ష్మి నా అంశ, వినాయకుడి కానున్న భార్య అని చెప్పింది. సరస్వతి విఘ్నేశ్వరుడి జ్ఞాన ప్రదాత, విజ్ఞా విజ్ఞాన సదాయుకుడు. అక్షరాభ్యాసానికి ముందు పిల్లల చేత పసుపు ముద్ద విఘ్నేశ్వరుడి పూజ జరిపించి విఘ్నేశ్వర పరిపూర్ణ స్వరూపంగా గుండ్రంగా చుట్టించి మరీ ఓనమాలు దిద్దించాలి. నా అంశగల విద్యావతి బుద్ధ రూపిణి వినాయకుని నాయిక అని చెప్పింది. అప్పుడు vighneswarudu బేలమొహం పెట్టి అందరినీ కలిసి చూసి, చూశారా పెద్దల తీరు ఎలా ఉందో, పెళ్లి చేసుకుని వారు పడ్డ అవస్థలు పిల్లలు కూడా పడాలని పెళ్లి పెళ్లి తొందర పెడతారే గాని హాయిగా ఉండనియరు, అందున అమ్మలు మరీను ఆరాటం అన్నాడు. అప్పుడు విష్ణుమూర్తి, లేదురా బాబు, అణిమా సిద్ధులకు అష్టైశ్వర్యాలకు మూల సిద్ధి అయిన ఎనమండుగురు చక్కని చుక్కలే నిన్ను పూర్ణచంద్రుడిగా కొలిచినట్లు సేవిస్తూ ఉంటే చూడాలని తొందరగా ఉంది సుమి అన్నాడు. vighneswarudu, ఓహో అలాగా, నువ్వు కృష్ణావతారంలో అష్టమహిమలతో వేగుతూ ఆనందిద్దుగాని లే అన్నాడు. విష్ణువు మందహాసం చేసి, నీ మాటలు తిరుగులేదు గాని నీకు మాత్రం పది మంది వధువుల పెళ్లి తప్పదు అన్నాడు. అలాగైతే విఘ్నేశ్వరుడికి పెళ్లికి వెయ్యి విఘ్నాలన్న సామెతగా నేను విఘ్నాలను కల్పించుకోక తప్పదు అన్నాడు vighneswarudu. వెయ్యి కాదు కోటి విఘ్నాలు వచ్చినా విఘ్నేశ్వరుడి పెళ్లి ఆగదు అని బ్రహ్మతో గొంతులు కలిపి అందరూ అన్నారు. అప్పుడు నారదుడు ముందుకొచ్చి, విఘ్నేశ్వర, వాచాలతో నన్ను మించిన మించావు కానీ పెళ్లి తప్పించుకోవడం ఎవరితరం? నేను సంసార సాగరం ఈదడం చేతగాకనే కదా మునినై తిరుగుతున్నాను. జ్ఞానేశ్వర, కళ్యాణం ఉద్యోగం పురుష లక్షణం అని పురుషోత్తములు ఆది దేవుళ్ళు అనిపించుకున్న ప్రముఖులంతా పెళ్లిళ్ళు చేసుకుని సృష్టి స్థితి లయాది ఉద్యోగాలు చేస్తున్నారు. నీవు నేను అనగా ఎంత అన్నాడు. vighneswarudu నవ్వి, ఓహో నీకు పెళ్లి పిచ్చి తగిలేలాగుందే, స్వయంవరానికి కూడా వెళ్ళేలాగుంది అన్నాడు. నారదుడు, త్రికాల వేదిని నేననుకుంటే అనంతకాల వేదివి నీవు, నీతో వాదించడం నా తరమా? మాటకారితనంలో నీ తర్వాతే నేను. అందరి జాతకాలు నీ చేతుల్లో ఉన్నాయి. నిన్ను విస్మరించి ఎలాంటి ఉద్దండ జ్యోతిష పాండిత్యము ఫలించదు. మనమిద్దరం మేలురకపు వాగుడుకాయలం. మాటలకు దిగితే అనంతకాలం చాలదు గాని నీవు పూర్ణజ్ఞానివి. మాలాంటి అర్ధజ్ఞానులు ఎలాంటి పిచ్చిలో పడ్డా నీలాంటి వాళ్ళు తామరాకు మీద నీటి బొట్టులాగా దేనికి లొంగరు. నీవు మాయకు అతీతుడివి కాబట్టి సిద్ధి బుద్ధులు అష్టసిద్ధులు నిన్ను వరించుతాయని నన్ను కూడా కేస శ్రీరస్తు శుభమస్తు శీఘ్ర కళ్యాణ సిద్ధిరస్తు అని పలికించవయ్యా అని అంటూ మహతి వీణపై కళ్యాణ రాగం మొదలుపెట్టి సామరాగం అందుకొని సౌరాష్ట్ర రాగంతో మంగళగీతం పలికించాడు. దేవతలంతా ఎవరి తావులకు వారు వెళ్లారు. విఘ్నేశ్వరుణ్ణి పార్వతిని వెంట పెట్టుకుని శివుడు తన నిజ నిజవాసమైన కైలాసానికి వెళ్ళాడు. నారదుడు తిన్నగా వజ్రదంతుడి దగ్గరకు బయలుదేరాడు. ఆనాడు పుత్రగణపతి తోకపట్టి గిరగిరా తిప్పి విసిరితే పడ్డ పడ్డ పాటుకు వజ్రదంతుడు ఒళ్ళంతా నొప్పులు, ఇంకా తీరనే లేదు. ధవళ భర్తకు సపర్యలు చేస్తుంది. వచ్చిన నారదుని చూసి మళ్ళీ ఏం గొడవ తెచ్చిపెడతాడో ఏమో అని అనుకుంటూ లోపలికెళ్ళింది. నారదుడు మూషికాసుడితో, నిన్ను పరాభవించిన గణపతి విఘ్నేశ్వరుడిగా వర్ధిల్లుతున్నాడు మరి అంటూ ఆగాడు. పరాభవాగ్ని రగిలి వజ్రదంతుడు, ఇప్పుడేం చేయమంటావు నారదా అని బిక్కమొహం పెట్టాడు. నారదుడు, వరాల దేవుడు బ్రహ్మ ఉండనే ఉన్నాడు కదా, వజ్రాన్ని వజ్రంతోనే కొయ్యాలి, ప్రతీకారం సాధించు, గణపతి విఘ్నేశ్వర నామం ధరించినాడు, గజముఖుడు గుర్తించుకో అని చెప్పి చల్లగా వెళ్ళాడు. మహాశ్వేత అనే నామాంతరం గల ధవళ ఎంత చెప్పినా వినకుండా వజ్రదంతుడు, మహాశ్వేత, నీవు నీ పసుపు కుంకుమల పుణ్యమా అని నాకెలాగూ చావు భయం లేదు కదా, ప్రతీకారం చేసి మనశ్శాంతిని పొందనివ్వు అని చెప్పి ఘోరమైన తపస్సు చేసి బ్రహ్మను ప్రసన్నం చేసుకున్నాడు. ఏం కావాలి ఇంకా అని బ్రహ్మ అడిగాడు. విఘ్నానికి రూపం కల్ కల్పించి నా ఆజ్ఞను స్ఫూర్తి చెయ్యి అని మూషికాసురుడు కోరాడు. విఘ్నాన్ని ఆవాహన చేసి వజ్రదంతుడి ముందుంచాడు. అతనికి ఏమీ కనిపించలేదు. బ్రహ్మ అతనికి సూక్ష్మ దృష్టి ఇచ్చాడు. విఘ్నం మామూలు కంటికి కనిపించని కారు నల్లని సూక్ష్మక్రిమి రూపంలో అతనికి కనిపించింది. మూషికాసురుడు ఆశ్చర్యంతో, ఇదేమిటి, ఈ నలుపును ఏం చేసుకోను అన్నాడు. బ్రహ్మ నవ్వి, విఘ్నం పెనుభూతంలాగా ఉంటుందనుకున్నావా? కానీ విఘ్న బీజం కంటికి కనిపించని సూక్ష్మరేణువు. సూక్ష్మక్రిమి వల్ల భయంకరమైన వ్యాధి వ్యాపించినట్లే అనర్థదాయకమైన విఘ్న కారణం చేత ఎంత చిన్నదైనా ఎంతటి భీషణాకారణ్యమైనా ధరించి సర్వనాశనం చేయగలదు. కామరూపి ఏ రూపంలోనైనా ధరించి అనర్థాలు కలిగించడమే దాని పని. ఏం చేసుకుంటావో చేసుకో అని చెప్పి అంతర్ధానమయ్యాడు. మూషికాసురుడు విఘ్నంతో, నువ్వు వెంటనే మహాగజాసురుడి రూపంతో వెళ్ళి విఘ్నేశ్వరుని నాశనం చెయ్యి అని ఆజ్ఞాపించాడు. విఘ్నం ఏనుగు శరీరము, ఏనుగు కాళ్ళు, భయంకరమైన చిన్న తల, పెద్ద కూరలు, నిప్పుల్లాంటి కళ్ళు గల గజాసుర రూపం పొంది మహాపర్వతంలాగా కత్తి జులిపిస్తూ ఆకాశ ఆకాశానికి ఎగిసి ఎగురుతూ వెళ్ళింది. కైలాసంలో vighneswarudu అల్లారు ముద్దుగా పెరిగి తల్లిదండ్రుల అనుమతితో తాను పుట్టిన విశ్వకర్మ నిర్మించిన భవనానికి బయలుదేరాడు. ఎదురుగా వస్తూ మన్మధుడు రూపంతో కనిపించాడు. vighneswarudu ఆశ్చర్యంగా, కనిపించని వాడివి కనిపించావు, ఏమిటి విశేషం? నా మీద నీ విలువిద్య చూ చూపకుమి అర్భకుణ్ణి అన్నాడు. మన్మధుడు వినయ వినయంగా తల వంచి, గజేంద్ర, నీవు నా బాణాలకు అతీతుడివి. నాకు కనిపించాలని ఉంటే కనిపించే వరం కనిపించే వరం శివుడు ఇచ్చినదే కదా. దగ్గర పోలికలున్నా దగ్గర వాళ్ళు గనుక కనిపించాను అంతే. నువ్వు ఎద్దునెక్కిన శివుడు కొడుకు అయితే నేను గద్దెనెక్కిన విష్ణు కుమారుణ్ణి. నన్ను శివుడు దహించి బ్రతికించాడు, నిన్ను ఖండించి బతికించాడు. నా వాహనం చిలుక, నీ వాహనం ఎలుక. మనస్సు చెలింపజేసే పూలమ్ములు నా ఆయుధాలైతే మనోనిగ్రహాన్ని ఇచ్చే పాశాంకుశాలు నీ ఆయుధాలు. మరి నీకు నాకు తమ్ముడు కుమారస్వామి పుట్టాలి కదా. పార్వతీ పరమేశ్వరుల పరస్పర అనురాగ తేజస్సే కుమారస్వామిగా అవతరించాలి. తారకాసుర నిర్మూలన జరగాలి. అందుకే కదా నన్ను దేవతలు బూడిద కూడా చేయించింది. కైలాసం చేరబోతున్నాను, అనుజ్ఞ అన్నాడు. vighneswarudu, మన్మథ, అందుకే నేను కైలాసం దిగి వెళ్తున్నది. నువ్వు నీ పని నిర్విఘ్నంగా నెరవేర్చు, జయప్రదం అవుతుంది అన్నాడు. మన్మధుడు అదృశ్యుడై పార్వతీ శివులు ఉన్న కైలాస మంటపాన్ని చేరుకున్నాడు. vighneswarudu భవనాన్ని చేరుకుని సింహద్వారానికి చేరగా చంద్రశిలా వేదికపై సుఖంగా కూర్చొని పరిసర ప్రకృతిని ఆనందంగా చూస్తున్నాడు. మెరుగుపెట్టిన వెండి హిమగిరి శిఖరాలు సంధ్యాకాంతుల్ని తళతళ ప్రతిఫలిస్తూ ఉన్నాయి. హిమని జలపాతాలు మంద్ర గంభీరంగా సరిగమలు వినిపిస్తున్నాయి. అలాంటి ప్రశాంత సమయంలో vighneswarudu ఎక్కడా అనే భీకర గర్జన దిక్కులు మారుమోగుతూ వినిపించింది.
మహాగజాసుర రూపం ధరించిన విఘ్నం విఘ్నేశ్వరుని ఎదురుగా వాలింది. భూమి కంపించింది. గజాసురుడు, నేను మహా గజాసురుణ్ణి, నువ్వు గజముఖుడివైతే నేను గజ గజకాయుణ్ణి, నిన్ను హతమార్చ వచ్చాను అంటూ రంకెవేశాడు. vighneswarudu చెవిటివాడిలాగా అమాయకంగా చూస్తూ, అబ్బి ముక్కలు నరుక్కొని చెరుకుగడ తినాలని ఉంది, గొడ్డలి కాస్త పదును పెట్టి ఇస్తివా, నీకు కుడుములు పెడతాను అని అంటూ పరసును వాటంగా విసిరేశాడు. గజాసురుడు కాళ్ళు తెగి పర్వతంలాగా కూలబడ్డాడు. vighneswarudu వెనక్కి తాండవం చేస్తూ మర్దిస్తుంటే, మహాప్రభో, నేను విఘ్నాన్ని బ్రహ్మ ఇచ్చిన వరం మేరకు మహాగజాసుర రూపంలో వచ్చాను, శాస్తి అయింది అని విఘ్నమర్చింది. vighneswarudu, నేను విఘ్న వినాశకుణ్ణి, అదీకాక నువ్వు ఇప్పుడు మాయదారి గజాసురుడివి, నిన్ను తుతనీలు చేయక తప్పదు, నీ తునుకలు నన్ను నిన్ను ఏమార్చిన వాళ్ళు మాత్రమే పట్టి పీడిస్తాయి. నీవు కాళీయ నాగుడివై కాళింది మడుగున దాగి ఉండు, బాలకృష్ణుడు నిన్ను మర్దిస్తాడు, అతని పాదాలు నీ తల మీద పడి నీ పాప పరిహారం అవుతుంది. జాతి సర్పాల పడగలపై విష్ణుపాద ముద్రలు అది మొదలు అలంకారప్రాయంగా శోభిస్తాయి అని చెప్పి పరశుణ్ణి పట్టి విఘ్నాన్ని చిన్నాభిన్నం చేశాడు. ఆ రేణువులంతటా వ్యాపించి అదృశ్యమయ్యాయి. విఘ్నం అణురూపంలో మిగిలింది. దేవతలు విఘ్నేశ్వరుడిపై పూలజల్లు కురిపించారు. ఇది అండి విజయ విఘ్నేశ్వరుడి యొక్క కథ. మిగిలిన కథ వచ్చే భాగంలో చెప్పుకుందాం. ధన్యవాదాలు. చివరగా మీకో మాట, నా ఛానల్లోని కథలు మరియు వంటలు మీకు నచ్చినట్లయితే ఓ లైక్ చేయండి. మీ బంధువులకు, స్నేహితులకు, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. మరిన్ని టేస్టీ వంటల కోసం, మరిన్ని మంచి మంచి కథల కోసం గాయత్రి క్రియేషన్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.